దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
శ్రోతలకు JMJ Divyavani స్వాగతం పలుకుచున్నది. నేటి ధ్యానాంశం బప్తిస్మ యోహాను గారి మరణం మనకు ఎన్నో ఆత్మీయ జీవిత పాఠాలను నేర్పిస్తుంది. వాటిని గూర్చి ధ్యానించుదాం. మొదటిది, పరిశుద్ధాత్మ నిర్ణయమును గుర్తించుట. హేరోదు రాజు దైవజనుడైన బప్తిస్మ యోహానును చంపించాడు. బప్తిస్మ యోహాను కల్మషము లేని దైవజనుడు వ్యక్తి అని హేరోదుకు తెలుసు. అతిథుల సమక్షములో తన పరువు కాపాడుకొనుటకు బప్తిస్మ యోహానును శిరచ్ఛేదనం గావించాడు. ఆ పిమ్మట హేరోదు అంతరాత్మ ఆయనను దీవారాత్రములు అంతర్ధర్మానికి గురిచేసింది. సరిదిద్దుకోలేని తప్పు చేశాననే మనస్తాపానికి లోనయ్యాడు. నీవు నేను కూడా పాపం చేసినప్పుడు అందుకు తగిన మూల్యం చెల్లించవలసి ఉంటుందని మరువద్దు. దైవవాక్కును లేదా పరిశుద్ధాత్మ స్వరాన్ని ధిక్కరించినప్పుడు ఆ తప్పిదమును ఒప్పుకొని పాపోచరణ సాంగ్యములో పాలు పంచుకునేంతవరకు మనకు విశ్రాంతి ఉండదు. మనము దేవునికి విధేయులమై ఆయన స్వరాన్ని ఆలకించాలి. పరిశుద్ధాత్మను పొందగోరి జీవించాలి. ఇక రెండవది చూస్తే, హేరోదు వలె హేరోదియా సహితము మానసిక అలజడికి లోనైనది. కారణాలు ఏమైనను హేరోదును వివాహమాడుట చట్టవిరుద్ధము. అట్టి దోషమును బప్తిస్మ యోహాను ఖండించినప్పుడు హెరోదియా మనస్తాపపడి సరిచేసుకుని విధేయించవలసి ఉన్నది. కానీ ఆమె బప్తిస్మ యోహానుపై పగ పెంచుకున్నది. ఆ పగ కోపము యోహాను హత్యకు దారితీసింది. ఆ పగ కోపము ఆమె జీవితమును మైలపరచి దేవుడి నుండి బహుదూరం చేసినది. పాపమునకు దారితీసే ఏ ఒక్క కోరికైనను మనము వదిలేస్తే అది మన హృదయాలను కాఠిన్యపరిచి మనలను దేవుని నుండి దూరం చేస్తుంది. పగకు పాపానికి మన జీవితాలలో తావిస్తే సైతానుకు ఆహ్వానమిచ్చి మన జీవితాలను సైతాను వశం చేసినట్లే అగును. పగ ప్రతీకారమునకు తావు ఇవ్వక పాపము పరిత్యజించి మన జీవితాలను దైవ పరము గావించుకోవాలి. ఇక మూడవది చూస్తే, తొందరపాటు నిర్ణయాత్మక మాటల ఎడల జాగ్రత్త.
నృత్యమాడి అలరించిన హెరోదియా కుమార్తెకు మద్యము మత్తులో హేరోదు చేసిన వాగ్దానము తొందరపాటు నిర్ణయము యోహాను హత్యకు కారణమైంది. అందుకే తొందరపాటు మాటలు, వాగ్దానముల విషయమై కడు జాగరూకులమై ఉండాలి. మనము కోపములో ఉన్నప్పుడు, ఇతరుల కంటే ఇతరులంటే గిట్టనప్పుడు తీవ్రముగా బాధపెట్టే పరుషపూరిత మాటలు మాట్లాడుతాము. కనుక ఆయా మాటలు మన మీద, తోటివారి మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో ఆలోచించి మాట్లాడాలి. ఇక నాలుగవది చూసినట్లయితే శ్రమలకు సిద్ధపడుట. తప్పును నిర్ణయముగా ఖండించిన బప్తిస్మ యోహాను జీవితం మనందరికీ మార్గదర్శకం. ఆయన జీవిత ఆదర్శమును గైకొని సత్యమునకు సాక్ష్యమిచ్చేవారిగా, చెడును ఖండించేవారిగా, ఓపికతో శ్రమలను స్వీకరించేవారిగా ఉండాలి మనము. క్రీస్తు శిష్యరికంలో శ్రమలకు, తుదకు మరణానికి కూడా సిద్ధపడాలి. శ్రమలు లేని జీవితమును ప్రభువు ఎన్నడూ వాగ్దానం చేయలేదు మనందరికీ. కనుక శ్రమలకు, మరణమునకు వెరువక క్రీస్తును అనుసరించుదాం. నైతిక విలువలతో రాజీ పడుతూ నేటి మన జీవన శైలి కొనసాగుతున్నది. అధిక సంఖ్యాకులు సమ్మతిస్తే అది నైతికమైనను అంగీకార యోగ్యమే అన్న సిద్ధాంతాల విషయములలో విషయ వలములలో విషయ వలయములలో చిక్కుకొని ఉన్నాము. కానీ క్రైస్తవులుగా, విశ్వాసపాత్రులుగా, నమ్మకస్తులుగా, నిజాయితీగా, యథార్థమైన క్రైస్తవులుగా ఉండుటకే మనమందరం కూడా పిలువబడతామని మరువవద్దు. మన విలువలు దైవవాక్కు నుండి ఉద్భవించాలి. మొట్టమొదట మన జీవితం దేవుని రాజ్యాన్ని విస్తరింపచేయటానికి ఒక సిస్టరుగా, ఒక ఫాదరుగా, ఒక కుటుంబ యజమానిగా మొట్టమొదట మనం చేయాల్సిన పని దేవుని వాక్కును బోధించడం, దేవుని రాజ్యాన్ని విస్తరించడం, దేవుని గురించి నలుగురికి తెలియచేయటం, ప్రభు రాకడ, ప్రభు శ్రమలు, ప్రభు కట్టడలు, ప్రభు రాజ్యము, ప్రభు చిత్తము, ప్రభువు యొక్క విధేయత, తండ్రి పట్ల ఉన్న గౌరవాన్ని మనమందరం కూడా ఇతరులకు తెలియచేయాలి. అనైతిక విలువలను ఖండించాలి. జ్ఞానము కొరకు, ధైర్యము కొరకు ప్రార్థించాలి. మనమందరం కూడా బప్తిస్మా యోహాను వలె ధైర్యముగా తప్పిదాన్ని ఖండించి నిజాయితీగా మాట్లాడే విషయాలను ఇతరులకు నేర్పిస్తూ పరలోక రాజ్యము ఇట్లుండును, ఈ విధముగా మనం వెళ్ళాలి, ఇలా మనం మనల్ని మనము సిద్ధపరచుకోవాలి. పెండ్లి కుమారుని రాక ఆలస్యము కాగా మనము మనకున్న కాగడాలతో నూనెను నింపుకొని పది మంది కన్యకలు తమ కాగడాలతో పెండ్లి కుమారునికి స్వాగతమియ్య ఎదురేగినట్లే అందు ఐదుగురు వివేకవతులు, మరి ఐదుగురు అవివేకవతులు. అవివేకవతులు తమ కాగడాలతో పాటు నూనెను తీసుకొని పోలేదు. వివేకవతులు తమ కాగడాలతో పాటు పాత్రలలో నూనెను తీసుకొని పోయిరి. కాబట్టి పెండ్లి కుమారుని రాక ఆలస్యము కాగా వారెల్లరూ కునికిపాట్లు పడుతూ నిద్రించుచుండిరి. అర్ధరాత్రి సమయమున ఇదిగో పెండ్లి కుమారుడు వచ్చుచున్నాడు, అతనికి ఎదురు వెళ్ళుడు అని కేక వినబడగానే నూనె లేని అవివేకవతులు ఏమీ తోచక అలా ఉండిపోయారు. కాబట్టి మనం అలా ఉండక రోజుకు మనకు భగవంతుడిచ్చిన ఇరవై నాలుగు గంటలలో మెలకువతో ఉండి ప్రార్థిస్తూ మన కొరకు, మన అవసరాల కొరకు, మన చుట్టుపక్కల ఉన్న ప్రజల కొరకు, వారి అవసరాల కొరకు ప్రార్థన చేస్తూ ప్రభువు చెంతకు ఇతరులను నడిపిస్తూ మన కాగడాలను నూనెతో నింపుతూ మనమందరం కూడా జాగరూకతతో జీవించేలాగున దయచేయమని ఆ ప్రభువును ప్రార్థించుకుందాం. మన ప్రార్థనను విన్నవించుకుందాం. మనం పాపులను ఒప్పుకొని మన పాపాన్ని మన్నించి మనం చేసే ప్రార్థనను ఆలకించమని ధ్యానించుకుందాం. Amen. Have a good day. Happy feast to all. Thank you.